ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం 29వ అధ్యాయం. ఇది హనుమంతుని వీరయాత్ర ఆరంభమైన ఘట్టం, జాంబవంతుని బలోద్బోధనం, సముద్ర లంఘన ఆరంభం మరియు లంక ప్రవేశం వరకు విస్తరించిన ఆధ్యాత్మిక సాహసం. మహేంద్రగిరి శిఖరం మీద వానరసేన నిలబడి ఉంది. వెలుతురు తక్కువ, సముద్రం నీలముగా కదులుతోంది. వారి ముఖాల్లో అలసట, కాని హృదయాల్లో ఆశ. ఎవరూ ముందుకు రావటం లేదు. అందరి కళ్ళు హనుమంతుని వైపు తిరిగాయి. జాంబవంతుడు మృదువైన స్వరంలో మాట్లాడాడు. హనుమా, నీలోని బలం నీకే తెలియదు. నీవు వాయుపుత్రుడివి. దేవశక్తి నీలో నిద్రిస్తోంది. నీ బలం నిన్ను కాపాడటానికి కాదు, ధర్మసేవకుల రక్షణకే. ఆ మాటలు హనుమంతుని అంతరంగంలో మెరుపులా పెల్లుబుకాయి. అతను చిరునవ్వుతో ఆకాశం వైపు చూశాడు. అతని కండ్లల్లో కాంతి, శరీరంలో జ్వాల. అన్నాడు, జాంబవంత మహర్షి, మీ మాటలే నా ప్రాణశక్తి. అప్పుడే మహేంద్రగిరి శిఖరం కంపించింది. హనుమంతుడు తన రూపాన్ని విస్తరించాడు. తన కాయాన్ని గిరి శిఖరంత ఎత్తు పెంచి ఆకాశాన్ని తాకేలా గర్జించాడు. జై శ్రీరామ్ అన్ని నినాదం పర్వతాల మధ్య మార్మోగింది. వానరుని సంతోషంతో చప్పట్లు కొట్టారు. హనుమంతుడు నమస్కరించి అన్నాడు, సీతామాతను దర్శించకపోతే తిరిగి రాను. అది శపథం కాదు, విశ్వాసం. అతను రాముని నామస్మరణతో శిరస్సు వంచి సముద్రతీరంపై నిలబడ్డాడు. సముద్రం నిశ్శబ్దమయ్యింది. తరంగాలు కూడా అతనికి మార్గం చూపుతున్నట్టుగా వెనక్కి తొలగాయి. ఒక గర్జన, ఒక దూకుడు. మహేంద్రగిరి శిఖరం నుంచి హనుమంతుడు ఆకాశంలోకి లేచాడు. గాలి మౌనమైపోయింది. సముద్రం నమస్కరించింది. ప్రయాణం మధ్యలో మైనాక పర్వతం సముద్రం మీదకు లేచి వచ్చి అన్నది, హనుమా, కొంత విశ్రాంతి తీసుకో, నీ శ్రమను తక్కువ చెయ్యు. హనుమంతుడు సంతోషంగా ఆమెను తాకి అన్నాడు, మాతా, నీ దయకు నమస్కారం. కాని రామకార్యం పూర్తయ్యే వరకు విశ్రాంతి నాకిష్టం కాదు.
అది భక్తి, అది ధర్మం, అది నిబద్ధత. తరువాత అతనికి సురసాదేవి ఎదురయ్యింది. ఆమె సముద్ర నాగమాత, దేవతల పరీక్షకర్త. హనుమా, నా లోపలికి ప్రవేశించి బయటకు రావాలి, దేవతల ఆజ్ఞ అంది ఆమె. హనుమంతుడు చిరునవ్వుతో అన్నాడు, మాతా, నా ప్రయాగం దేవకార్యం. మీరు పరీక్షిస్తే నేను గౌరవిస్తాను. అతను తన కాయాన్ని విస్తరించాడు. ఆమె కూడా విస్తరించింది. అతను చిన్నవాడయ్యాడు, ఆమె చిన్నదయ్యింది. ఒక క్షణంలోనే హనుమంతుడు ఆమె నోటిలోకి వెళ్లి బయటపడ్డాడు. సురస నవ్వుతూ ఆశీర్వదించింది, హనుమా, నీకు విజయం సునిశ్చితం. ఇంకొంచెం దూరంలో సింహిక అనే రాక్షసి నీడను పట్టుకునే శక్తి కలిగినది ఎదురయ్యింది. ఆమె హనుమంతుని నీడను పట్టుకుని కిందుకు లాగింది. హనుమంతుడు ఆమెలోకి ప్రవేశించి లోపలి నుండి ఆమె హృదయాన్ని ఛేదించి సంహరించాడు. సముద్రం సంతోషంతో గర్జించింది, ధర్మవీరుని దారి ఎవ్వరూ అడ్డుకోలేరు. అతను లంకకు చేరువయ్యాడు. రాత్రివేళ చంద్రకాంతిలో లంక మెరుస్తోంది. ఆకాశంలో బంగారు గోపురాలు, భూమిపై మాయమందిరాలు. నగర ప్రవేశద్వారం వద్ద లంకిణి అనే రాక్షసి నిలిచింది. ఆమె గర్జిస్తూ అన్నది, ఇక్కడ ఎవరికీ ప్రవేశం లేదు. హనుమంతుడు చిరునవ్వుతో మృదువుగా ఆమెను తాకాడు. అది తాకుడు కాదు, ధర్మస్పర్శ. లంకిణి కుదేలుపోయి వంగి నమస్కరించింది. వాయుపుత్రుడా, నీ స్పర్శతో నాకు పూర్వశాపం మోచనం జరిగింది. ఇది లంకకు నాశన సూచన. హనుమంతుడు మౌనంగా ఆమెను దాటాడు. లంకలో అడుగుపెట్టిన క్షణంలోనే అతని హృదయం ధర్మ విజయం పట్ల ఉప్పొంగింది. ఇప్పుడు సీతామాతే నా దిక్సూచి అని మంత్రంలా అన్నాడు. రాత్రివేళ లంక నిద్రలో ఉంది. కాని హనుమంతుడు అప్రమత్తంగా ఉండి వాడు వాసగృహాలపై, ఉద్యానవనాల మధ్యలో, రాక్షసుల భవనాలపై మౌనంగా విహరిస్తూ సీతామాత జాడ వెతకడం ప్రారంభించాడు. ప్రతి అడుగు జాగ్రత్తగా, ప్రతి శ్వాస భక్తితో. అనుకున్నాడు, విరహంలో ఉన్న ఆత్మకు దారి ఇదే కావాలి అని. ఈ అధ్యాయం సారం: జాంబవంతుని మాటలు నిద్రిస్తున్న బలాన్ని మేల్కొలపుతాయి. అలాగే మేనాక పర్వతం చెబుతుంది, సౌజన్యం గౌరవించాలి, కాని కార్యం మానరాదు. అలాగే సురసాదేవి పరీక్ష బోధిస్తుంది, బలం మాత్రమే కాదు, బుద్ధి కూడా శక్తి.
మరియు సింహికా సంహారం మనసు అడ్డంకులను చెరిపే ధైర్యం. అలాగే లంకిణీ నిగ్రహం అంటే అహంకారం కరిగితే ద్వారం తెరుచుకుంటుంది అని సూచిస్తోంది. ఇది విష్ణు పురాణం 29వ అధ్యాయం, హనుమద్ బలోద్బోధనం నుంచి లంక ప్రవేశం వరకు. తరువాతి భాగంలో మనం అశోకవాటికా దర్శనం, సీతామాట తపోనిష్ట, త్రిజటా స్వప్న సూచన మరియు రావణ సభాగమన పీఠిక గురించి వినబోతున్నాం.
విష్ణుపురాణం 30వ అధ్యాయం. హనుమంతుడు లంకలోకి మౌనంగా అడుగుపెట్టి గూఢవీక్షణం నుంచి అశోకవాటిక వరకు ప్రయాణించిన ఉత్కంఠభరిత ఘట్టం. రావణ భవన పరిశీలన, సీతామాత దుఃఖదర్శనం, రావణుడి బెదిరింపు, త్రిజేటా స్వప్నసూచన మరియు దూతధర్మం ఏంటో నిర్ణయించిన హనుమద్బుద్ధి. రాత్రి నిశ్శబ్దం లంకను పరుచుకుంది. గోపురాలపై నీలదీపాలు మాయమై జిలుగుతున్నాయి. ఆ నీలలో ఒక ఛాయ, హనుమంతుడు. గోపురాల వెంట గవాక్షాల మధ్య అతని అడుగులు స్వల్ప గాలిలా. ప్రతి నగరానికి తన రహస్యాలుంటాయి. ధర్మం కోసం వాటిని తెలుసుకోవటం పాపం కాదు అని అతని అంతర్ధ్వని పలికింది. మొదట అతను రావణ ప్రాసాదం వైపు సొగసుగా జారాడు. అంతర్గృహాలు విలాసవిహ్వల సంగీతంతో దద్దరిల్లుతున్నాయి. రత్నఖచిత కళసాలు, సుగంధాల ప్రవాహం, కాలువల వెంట నడిచే రాక్షసీ పరివారాలు. హనుమంతుడు నిట్టూర్చుకున్నాడు. ఇక్కడ వైభవం ఉంది, కాని విజయం లేదు. అహంకారం మోతం మిగిలింది, ధర్మధ్వని మాత్రం గల్లంతు. ఒక క్షణం అతని చూపు ఒక మృదుముఖంపై ఆగింది. మండోదరి, కృతజ్ఞతా సౌమ్యత కలసిన రూపం. అతని మనసు క్షణం సీతామాత్ర జ్ఞాపకం చేసుకుంది. కాని వెంటనే వివేకదీపం వెలిగించాడు. సీతశోభ అలంకారంలో లేదు, విరహవ్రతంలో వెలుగుతుంది అని అలా తన మనసుకే శాసనం వేసుకుని ఒక్క వాయువేగంతో బయటకు వచ్చాడు. వీధులు, కోట ప్రాకారాలు, పహారగడలు, అతను ఒక మౌన మ్యాప్ వేసుకున్నట్లు ప్రతి మూలను గుర్తుపెట్టుకున్నాడు. ఆ గూఢవీక్షణంలో చివర ఒక ఉద్యానవనం కనిపించింది. అశోకవాటిక. పెద్ద పెద్ద అశోక వృక్షాలు, వాటి నీడలో ఒక దీర్ఘశ్వాస. శోకాన్ని తొలగించే స్థలం అశోకవనం అన్న పేరు నిజంగా అర్థమైంది. అక్కడే ఒకే వస్త్రంలో శిరస వనమనంగా భూమిపై గడ్డిమీద కూర్చున్న సీతామాత కనిపించింది. చుట్టూ రాక్షసీ సేన, నింద, బెదిలింపు. కాని ఆమె హృదయం మాత్రం రామనామ ధ్యానం. హనుమంతుడి కళ్లలో నీళ్లు పొరిలాయి. అమ్మా, నీ వ్రతమే నా దారి, నీ ధైర్యమే నా బలం.
అంతలో రావణుడు వచ్చాడు. రత్నరథం చిలుగుతుంది, అహంకారం అల్లాడుతుంది. దశ రోజుల్లో నా మాట వినకపోతే శూలానికి భక్షమవుతావు అని అరిచాడు. సీతామాత నిశ్శబ్దంగా, ధైర్యంగా, నువ్వు రాజవేషంలో ఉన్న దుశ్చరిత్తవాడివి, ధర్మరాజు రాముడి బలానికి ఎదురు నిలవలేవు అని స్పష్టంగా చెప్పింది. రావణుడి ముఖం అగ్నిఛాయిగా మారింది. కోపంతో వినదిరిగి కఠిన నిర్బంధం అని ఆజ్ఞాపించి వెళ్ళిపోయాడు. అప్పుడే అశోకవాటికలో మౌన సహృదయాలైన త్రిజట ముందుకు వచ్చింది. రాక్షసి సహోదరులారా, వినండి అంది. నాకు స్వప్నం వచ్చింది. ఎండిన సముద్రం మీద దహనమైన రథం, పగిలిన గద్దెమీద ఊగే దశముఖం, దిగంతమంతా రామ రామాధ్వని, రావణ నాశన సంకేతం, సీత విమోచన పూర్వగీతం. అమ్మవైపు చూస్తూ, అమ్మా, ఆశ కోల్పోవద్దు, ధర్మానికి పాదరసం లేదు, అది నిశ్చలంగా గమ్యానికి చేరుతుంది అని ధైర్యం చెప్పింది. ఈ దృశ్యాన్ని దూరం నుంచి చూస్తూనే హనుమంతుడు లోపల తూకం వేసుకున్నాడు. ఇప్పుడు నేనే ముందుకు వెళ్లాలా, లేక ముందుగా వాతావరణం పూర్తి అవగాహన చేసుకుని అప్పుడే దూతధర్మం ప్రకారం పరిచయం చేసుకోవాలా? అతనిలోని బుద్ధి అన్నది, మొదట సమాచారం, తరువాత సంకేతం. అతని హృదయమన్నది, సీతామాతకు వెంటనే ఆశ్వాసనమివ్వాలి. బలం, బుద్ధి, భక్తి మూడు ప్రవాహాలు ఒకేచోట చేరాయి. సరే అని నిర్ణయించుకున్నాడు. ముందు గూఢవీక్షణం పూర్తి, తరువాత ముద్ర సాక్షి, తరువాతే భరోసా మాట. రాత్రి మరింత దిగిరొచ్చింది. అగ్నికణంలా అతని హృదయం ఉష్ణంగా ఉంది. కాని అడుగులు మేఘంలా నున్నగా. అశోకవాటికలోని శిఖర అశోకవృక్షంపైకి ఎగబాకి అమ్మవైపు మౌనంగా నమస్కరించాడు. రామదూత అని అంతరంగం పలికింది, దూరంగా కాని స్పష్టంగా. ఈ అధ్యాయం సారం: భక్తికి అవసరం వివేకం, మండోదరి సీతా తేడా తెలుసుకోవడం ఉత్సాహానికి నియంత్రణ, అశోకవాటిక మనక్షోభలు ఆశ్వాసనం, పేరులోని సందేశం, బెదిరింపులు తాత్కాలికం, వ్రతనిశ్చయం శాశ్వతం, సీతామాత ధైర్యం, త్రిజటా స్వప్నం శత్రుపక్షంలోని సత్సంగత, ధర్మానికి అద్భుత వంతెన, దూతధర్మం, ముందుగా గూఢ వీక్షణం, తర్వాత ముద్ర, దాని తర్వాతే మాట. ఇది విష్ణుపురాణం 30వ అధ్యాయం. లంక గూఢవీక్షణం నుంచి అశోకవాటిక వరకు, హనుమద్ బుద్ధి నిర్ణయం వరకు. తరువాయి భాగంలో మనం రామముద్ర సమర్పణ, సీతాదర్శనం ప్రత్యక్ష సంభాషణ, లంక వ్యూహంపై హనుమన్ గూఢవీక్షణం మరియు తదుపరి ధర్మ దృఢ సంకేతాల గురించి వినబోతున్నాం.
విష్ణుపురాణం 31వ అధ్యాయం. ఇది హనుమంతుడు అశోకవాటికలో సీతామాతను ప్రత్యక్షంగా దర్శించి రామముద్ర సమర్పణ, సీతాదేవి సంభాషణ, చూడామణి ప్రతియాంకం, ధర్మ సందేశం మరియు తిరోగమన పథకం ఏర్పరచిన అధ్యాయం.
అశోకవాటికలో ఉదయం తొలిపొద్దు రాగానే సీతామాత దర్భాసనంపై కూర్చుని రామనామాన్ని జపిస్తోంది. ఆమె ముఖం సాయంత్రపు చంద్రికలా ప్రశాంతంగా ఉంది. కాని కళ్లల్లో విరహాగ్ని ఛాయ ఉంది. అప్పుడే గాలిలో ఒక స్వరం వినిపించింది, మృదువుగా, విశ్వాసంగా, రామదూతోస్మి అని. సీతమ్మ ఒక్కసారిగా వెనక్కి చూసింది. ఆమె ముందు ఉన్న యాకుపచ్చ నీడ అనుకున్నదంతా మాయగా అనిపించింది. కాని వెంటనే ఒక చిన్న కాంతి మినుగ్గురులా మెరిసింది. హనుమంతుడి చేతిలో రామముద్ర. ఆ ముద్ర ఆమెకు ప్రపంచం అంతా మళ్లీ జిలుగించింది. ఇది నా రాముని స్పర్శ. ఆమె చేతులు కంపించాయి, కళ్లల్లో కన్నీళ్లు తారల్లా మెరుస్తున్నాయి. ఆ క్షణంలోనే ఆమె హృదయం భయాన్ని, బాధను, విరహాన్ని మరిచిపోయింది. హనుమంతుడు మృదువుగా నమస్కరించాడు. అమ్మా, రాముడు మీకోసం ఆర్తితో ఉంటున్నాడు. తన భుజాల బలంతో లంకను తాకి మీకు ఈ బాధను ముగించేందుకు సిద్ధమవుతున్నాడు. సీతామాత శ్వాసలాగి మృదువుగా అడిగింది, హనుమంతా, నా రాముడు బాగానే ఉన్నాడా? నన్ను గుర్తు చేసుకుంటున్నాడా? హనుమంతుడా మాట వినగానే తన గళం కంపింది. అమ్మా, రాముడు ప్రతీక్షణం మీ పేరే జపిస్తున్నాడు. ఆయన కళ్లల్లో కన్నీటి పుటలు. ఆయన ధనుస్సు బాణాల కంటే వేగంగా ఆవేశం కదిలిపోతుంది, కాని ధర్మం అడ్డుకుంటోంది. మహాసేన ఏర్పడే వరకు నేను నిలబడాలి అని చెబుతున్నాడు. సీతామాత మౌనంగా తలవంచింది. తరువాత తన జుట్టులోని చూడామణిని తీసి హనుమంతునికి అందించింది. ఇది నా రామునికి చేరు. ఇదే నా జ్ఞాపకం, ఇదే నా ప్రాణసూచిక. అతనికి చెప్పు, నేను పతివ్రతవ్రతంలో నిలబడి ఉన్నాను. కాని కాలం చాలదు. ఒక నెలలో రాముడు రాకపోతే నా శ్వాస ఆగిపోతుంది. హనుమంతుడా మాటలు వినగానే ముడుజులు కట్టుకున్న కళ్లతో ప్రమాణం చేశాడు. అమ్మ, ఆ గడువు రాకముందే రాముడు ఈ లంక గగనాన్ని చీల్చుకుంటూ వస్తాడు. ఆయన పాదాలు తాకగానే ఈ భూమి కూడా కంపిస్తుంది. సీతామాత కళ్ళల్లో వెలుగు మెరిసింది. హనుమంతా, రాముడికి ఈ మాటలు చెప్పు. ద్వారకాలు వల్లో రక్షకులు అనేకమున్నారు. కాని ధర్మం ఉన్న చోట గోడలు బలహీనమే. రాక్షస స్త్రీలతో వాదించవద్దు. మౌనమనేది అక్కడ శక్తి. హనుమంతుడా ఉపదేశం హృదయంలో దాచుకున్నాడు. అతని చూపు నగరదిక్షల వైపు తిరిగింది. ఆయుధశాలలెక్కడా? రథాగారాలెక్కడా? సేనాపతి స్థావరాలెక్కడా? అన్నీ గుర్తుపెట్టుకున్నాడు.
రామకార్యానికి ముందు తెలుసుకోవలసింది ఇవే. సీతమాత చివరగా మృదువుగా చెప్పింది, రాముడు సేతు నిర్మాణానికి సిద్ధం కావాలి. సముద్రం శాంతిస్తే విజయం ఖాయం. హనుమంతుడు నమస్కరించి అన్నాడు, అమ్మా, ఈ రామముద్ర నాకిచ్చినంతకాలం నా ప్రాణం కూడా ముద్రగానే ఉంటుంది అని చెప్పి ఆమె చుట్టూ ఒకసారి తిరిగి నమస్కరించాడు. ఆ తర్వాత గాలి రూపంలో మాయమయ్యాడు. వనపక్షులు మెల్లగా గానం చేశాయి. గాలి సీతమ్మ జుట్టును తాకింది. అది రామస్పర్శలా అనిపించింది. ఈ అధ్యాయం సారం: రామముద్ర దర్శనం, భక్తికి ప్రాణం భరోసా, సీతావ్రత నిశ్చయం, ధర్మం కూడా నిలకడగా ఉండటానికి కారణం, చూడామణి ప్రతియాంకం, సంబంధాల్లో విశ్వాసం ఒక చిహ్నం, హనుమద్బుద్ధి, బలం కంటే ముందుగా పరిశీలన, దూతధర్మం, మాట, మౌనం, సమయం మూడింటి సమతుల్యం. ఇది విష్ణుపురాణం 31వ అధ్యాయం. రామదూత పరిచయం, సీతాదర్శనం, చూడామణి ప్రత్యాంకం, ధర్మ సందేశం. తరువాయి భాగంలో మనం వినబోయేది హనుమంతుడి లంక విఘాతం, అక్షకుమార వధ, ఇంద్రజిత్ బంధనం మరియు లంకాదహనం వరకు సాగిన వీరయాత్ర.
విష్ణుపురాణం 32వ అధ్యాయం. రామాయణంలోని అత్యంత మహత్తరమైన ఘట్టం. విభీషణ శరణాగతి, సముద్రదేవుని ప్రత్యక్షం మరియు సేతుబంధన మహోత్సవం. ఇది కేవలం యుద్ధానికి ముందరి సిద్ధత కాదు. ఇది విశ్వాసం, సహనం, ధర్మం ఏకమై సృష్టించిన అద్భుతం. లంకలో సీతామాత బంధంలో ఉంది. హనుమంతుడు లంకను దహించి సీతాదేవి నుంచి చూడామణి తెచ్చి రాముడికి అందించాడు. ఆ చినుకుల్లాంటి ఆభరణం రాముని కళ్ళల్లో కన్నీళ్లు తెప్పించింది. సీతా, నీ సహనం నా ప్రాణం అని రాముడు గుండెల్లో అనుకున్నాడు. తక్షణమే వానర సైన్యమంతా సన్నద్ధమైంది. సుగ్రీవుడు, అంగదుడు, జాంబవంతుడు, నలుడు, నీలుడు ప్రతివాడు ఒక దీక్షతో ఉన్నాడు. రామచంద్రుడి ఆజ్ఞయే జీవితం. అప్పుడు ఒక అనూహ్యమైన సంఘటన జరిగింది. రావణుని తమ్ముడు విభీషణుడు తన అన్న దగ్గర సభలో నిలబడి అన్నాడు, సీతను తిరిగి అప్పగించు రావణా, ధర్మాన్ని విరోధించటం లంకను నాశనం చేస్తుంది. అతని మాట వినగానే రావణుడు గర్జించాడు, నీవు నా తమ్ముడవైనా నాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావా? విభీషణుడు ప్రశాంతంగా అన్నాడు, రాజ్యం కన్నా సత్యం గొప్పది, బంధుత్వం కన్నా ధర్మం గొప్పది.
ఆ మాటతో అతడు లంకను విడిచి ఆకాశమార్గంలో రామశిబిరం వైపు బయలుదేరాడు. వానర సైన్యంలో కలత పుట్టింది. ఇతను రావణుడి గూఢాచారి అయి ఉంటాడు అన్నారు కొందరు. అప్పుడే రాముడు ఒక మాట అన్నాడు. ఒక్కసారైనా నన్ను ఆశ్రయించిన వాడిని నేను తిరస్కరించను. అతడు దురాచారుడైనా సరే శరణాగతుడైనంత మాత్రాన నేను రక్షిస్తాను. ఇది రాముడి శరణాగత వ్రతం, ధర్మానికి పరాకాష్ఠ. విభీషణుడు రాముడి పాదాల వద్ద నమస్కరించాడు. రాముడు చిరునవ్వుతో అభయమిచ్చాడు. నీతోనే నా విజయ ప్రతిజ్ఞ నిండి ఉంటుంది. తరువాత రాముడు సముద్ర తీరానికి చేరుకున్నాడు. అతని ముందు ఉప్పొంగుతున్న సముద్రం అతని యాత్రకు అడ్డంకి, కాని దేవస్వరూపుడు కూడా. రాముడు 3 రాత్రులు ఉపవాసం చేసి సముద్రదేవుని ధ్యానం చేశాడు. అయినా సముద్రం స్పందించలేదు. రాముడు ధర్మపరుడు, కాని శాంతి కొన్నిసార్లు నిశ్శబ్దంగా మారుతుంది. కోపం కూడా ధర్మానికి భాగమని తెలుసుకొని రాముడు తన ధనుస్సును ఎత్తాడు. ఆ సమయంలో సముద్రదేవుడు ప్రత్యక్షమై నమస్కరించాడు. రామా, నీ తేజస్సును తట్టుకోలేక సముద్రం తల్లడిల్లుతోంది. దయచేసి శాంతించు. నలుడు, నీలుడు అనే వానరులు ఉన్నారు. వారి చేతులు ద్వారా సేతు నిర్మాణం జరగనియ్యు. నేను అలలను శాంతపరుస్తాను. రాముడు క్షమించి ఆశీర్వదించాడు. నలుడు, నీలుడు వానరుల మధ్య నడిచి శిలలను సముద్రంలో వేసే క్రమం మొదలైంది. ప్రతి రాయి మీద వారు ఒకే పేరు రాశారు, రామ. ఆ పేరు రాయిని ముంచలేదు. ఆ నామం బలంతో శిలలు తేలుతూ సేతువుగా మారాయి. వానరులు రామా రామా అని నినదించారు. సముద్రం మృదువుగా మారింది. దేవతలు పుష్పవర్షం కురిపించారు. రాముడు చిరునవ్వుతో ఆ సేతువును చూశాడు. ఇది మన శక్తి కాదు, మన ఐక్యత ఫలితం. నమ్మకం ఉంటే సముద్రం కూడా మార్గమిస్తుంది. విభీషణుడు రాముడి పక్కనే నిలబడి లంక యొక్క రహస్యాలను వివరించాడు. రావణుడి యుద్ధకోశం, ఇంద్రజిత్ వ్యూహాలు, లంక ద్వారాలు, రహదారులు, ఇవన్నీ తెలుసుకుంటే నీ విజయం సులభమవుతుంది. రాముడు కృతజ్ఞతతో అన్నాడు, విజయం శత్రువుపై కాదు, అధర్మాన్పై ఉండాలి. సేతు పూర్తయింది. సైన్యమంతా సూర్యోదయం వేళ లంకవైపు బయలుదేరింది. అలలు వెనక్కు తగ్గి మార్గమిచ్చాయి. రాముడు ముందు నడుస్తూ అన్నాడు, ఈ యుద్ధం రక్తం కోసం కాదు, ఇది సత్యం కోసం.
ఓకీండ్ సేండ్ గురు మాటలు పూర్ణచిహ్నం చెయ్యండి మరియు వాక్యంను ఒకే లైన్లో ముందుకు నిరంతరం కొనసాగించండి. మార్పులు అవసరం లేదు. ఈ అధ్యాయం బోధనం. విభీషణుడు మనకి నేర్పుతాడు, బంధుత్వం కన్నా సత్యం గొప్పది. రాముడు చూపిస్తాడు, క్షమ కూడా బలమే. సముద్రదేవుడు బోధిస్తాడు, వినయమనేది సహనంలో ఉంది. సేతుబంధనం మనకు గుర్తు చేస్తుంది, నమ్మకం ఉన్న చోటే అడ్డంకులు తొలగుతాయి. ఇది విష్ణుపురాణం 3-2 అధ్యాయం. విభీషణ శరణాగతి నుండి సేతుబంధన మహోత్సవం వరకు. తరువాతి భాగంలో మనం లంక యుద్ధ సిద్ధత, ఇంద్రజిత్ మాయ మరియు రామ రావణ సంగ్రామ పీఠిక వినబోతాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి.